Rowdy hero Vijay Deverakonda Instagram లో ఇద్దరు యువతులకు బంపర్ ఆఫర్ ఇచ్చాడు. ఆ అమ్మాయిలు ఓ వీడియోను పోస్ట్ చేస్తే ఆ వీడియోపై స్పందించాడు. ఇంతకీ ఆ వీడియో ఏంటి, విజయ్ ఆ అమ్మాయిలకు ఇచ్చిన ఆఫర్ ఏంటో మీరే చూడండి.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
రౌడీ హీరో విజయ్ దేవరకొండకు యూత్ లో ఉన్న క్రేజ్ మామూలుగా ఉండదు. మరీ ముఖ్యంగా అమ్మాయిల ఫాలోయింగ్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. రౌడీ హీరో గ్లామర్ కు అమ్మాయిలు ఫిదా అవుతుంటారు. ఎక్కడికి వెళ్ళినా ఎంతో మంది డై హార్ట్ ఫ్యాన్స్ ఉంటారు. ఇక తాజాగా ఈ జాబితాలోకి విద్యార్థులు కూడా చేరిపోయారు. ఇద్దరు విద్యార్థినిలు చేసిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అయితే ఈ వీడియోను విజయ్ దేవరకొండ చూసి కామెంట్ చేస్తేనే మేము పరీక్షలకు ప్రిపేర్ అవుతామంటూ క్యాప్షన్ ఇచ్చారు. ఇక ఇది చూసిన జనాలు షేర్ చేయటంతో అది కాస్త విజయ్ కంటపడింది. ఇక ఇది చూసిన విజయ్ ఏకంగా ఆ అమ్మాయిలు చేసిన వీడియోకు రిప్లై ఇచ్చాడు. మీరు పరీక్షలో తొంభై శాతం మార్కులు తెచ్చుకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తా అంటూ కామెంట్ చేశారు. విద్యార్థినిలు అభిమానంతో వీడియో చేసిన విజయ్ స్పందించిన తీరు చూస్తే ఆయన సింప్లిసిటీ ఏంటో అర్థమవుతోంది. ఇది చూసిన విజయ్ ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ఇక విజయ్ దేవరకొండ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన ఫ్యామిలీ స్టార్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. సీతారామం బ్యూటీ మృణాల్ ఠాకూర్ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ చిత్రానికి పరశురామ్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ మూవీని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ లో దిల్ రాజు, శిరీష్ నిర్మిస్తున్నారు. ఏప్రిల్ ఐదున ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.